Breaking చూస్తున్నాం. మెదక్ సెంట్రల్ జీఎస్టీ ఆఫీస్లో సిబిఐ అధికారులు సోదాలు జరిపారు. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు జరిపిన సోదాల్లో పలు దస్త్రాలు పరిశీలించారు. మెదక్ జీఎస్టీ సూపరింటెండెంట్ రవిరంజన్ అగర్వాల్పై ఆరోపణలతో ఈ పరిణామం చోటు చేసుకుంది. సోదాల తర్వాత రవిరంజన్ అగర్వాల్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం హైదరాబాద్కు తరలిస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాము జాయిన్ అవుతున్నారు. రాము, అసలు సోదాలు ముగిసినట్టు అసలు ఏం జరిగింది? రవిరంజన్ అగర్వాల్పై ఉన్న ఆరోపణలు ఏంటి? అధికారులు ఏమైనా చెప్తున్నారా?
సతీష్, మెదక్ జిల్లా జీఎస్టీ కార్యాలయంలో సిబిఐ దాడులు కలకలం రేపాయని చెప్పవచ్చు. అయితే రెండు వాహనాల్లో సిబిఐ అధికార బృందాలు అయితే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. 6 గంటల పాటు జీఎస్టీ సూపరింటెండెంట్ కార్యాలయంలో తనిఖీలు అయితే నిర్వహించారు. అయితే 12 గంటల మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6:30 గంటల వరకు అయితే ఈ యొక్క సోదాలు నిర్వహించారు. మొత్తంలో చూసుకున్నట్టే సిబిఐ ఇన్స్పెక్టర్ ధనంజయ్ నేతృత్వంలో అయితే ఈ విచారణ అయితే కొనసాగింది. ఈ జీఎస్టీ సూపరింటెండెంట్ రవి రంజన్ అగర్వాల్ పై అవినీతి ఆరోపణల నేపథ్యంలోనే ఇతనిపై కొన్ని నెలలుగా నిఘా పెట్టి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నటువంటి పరిస్థితి అయితే మనకు సమాచారం తెలుస్తుంది. మొత్తంలో ఈ యొక్క ఎవరైతే సూపరింటెండెంట్ రవిరంజన్ అగర్వాల్ ను సిబిఐ అధికారులు అదుపులోకి తీసుకొని 6 గంటల పాటు అయితే విచారణ జరిపారు. అనంతరము అతన్ని అరెస్టు చేసి హైదరాబాద్ ఏసీబీ కోర్టు జడ్జి ఎదుట హాజరు పరిచేందుకైతే పరిచి జైలుకు తరలిస్తున్నామన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. మొత్తంలో ఈ రవిరంజన్ అగర్వాల్ బీహార్ రాష్ట్రంలోని జహనాబాద్ ప్రాంతానికి చెందిన వారుగా అయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఇతను మెహందీపట్నంలోని నివాసం ఉంటున్నట్లుగా అయితే పూర్తి సమాచారం ఉంది. అయితే ఈ యొక్క సూపరింటెండెంట్ భార్య అయినటువంటి ప్రియా తన భర్త అరెస్టు విషయంపై మెదక్ పోలీసులకు కూడా సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సతీష్.
Thank you Ramu.